హలో, నేను మీ doctor Prasanna Lakshmi from Deen Dayal E N T Care Centre. మీలో ఎవరికైనా చెవిలో దురద రావటం, లేదా చెవిలో నుంచి చీము రావటం, లేదా చెవిలో బ్లాక్ ఫీలింగ్ ఉండటం, లేదా నొప్పి రావడం ఉంటే అది ఫంగల్ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉండొచ్చు. దాన్ని మనం otomycosis అని అంటాం. ఇది మెయిన్లీ చెవిలో వాటర్ ఉండటము, లేకపోతే ఎక్సెసివ్ ఇయర్ డ్రాప్స్ వాడటము, లేదా ఇమ్యూనో కాంప్రమైజ్డ్ అంటే షుగర్ పేషెంట్స్ లో కూడా మనం చూస్తూ ఉంటాం అన్నమాట. ఇలా ఉన్నప్పుడు మీరు దగ్గరలో ఉన్న ఈఎన్టీ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీ ఇయర్ ని పరీక్షించి ఏదైతే ear cleaning అవసరం అవుతుందో, ఏదైతే లోపల ఫంగస్ ఉంటుందో దాన్ని క్లియర్ చేసి యాంటీ ఫంగల్ క్రీమ్ అప్లై చేస్తారనమాట. సో దాంతో మీ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. అండ్ ఫర్దర్ గా ఫాలోఅప్స్ కి వెళ్తే ఇంకొకసారి అవసరమైతే క్లీన్ చేసి ఆయింట్మెంట్ పెట్టాల్సి వస్తుంది. ఇయర్ లో ఉన్న ఫంగల్ ఇన్ఫెక్షన్ ని ప్రివెంట్ చేయడం ఎలాగా? చెవులోకి వాటర్ వెళ్లకుండా చూసుకోవాలి. అలాగే over the counter medicines, ear drops వేసుకోవడం అవాయిడ్ చేయాలి. అలాగే చెవులో నూనె పోయడం అది చెయ్యొద్దు. కొంతమంది చెవులో గార్లిక్ పెట్టుకుంటూ ఉంటారు, ఇలాంటి వెల్లుల్లిపాయలు అవి పెట్టద్దు. అలాగే షుగర్స్ ఏదైతే అన్కంట్రోల్డ్ ఉంటాయో వాళ్ళలో షుగర్స్ కంట్రోల్లో పెట్టుకుంటే ఇయర్ ఇన్ఫెక్షన్స్ అనేవి ప్రివెంట్ చేయొచ్చు.